నమస్కారం, Swadesi Natural Products కి స్వాగతం. మీరు చూస్తున్నటువంటి Swadesi Natural product store గోవాధారిత వ్యవసాయము ఇంకా గోశాల ఉత్పత్తుల కేంద్రం. ఇది ప్రపంచం మొత్తం అనారోగ్య సమస్యలలో ఇబ్బంది పడుతుంది. అందులో మధుమేహం, డయాబెటిక్ అనేది ప్రథమ స్థానంలో ఉంది. ఈ డయాబెటిక్, మధుమేహం, ఊబకాయం, అధిక బరువు ఇవన్నీ కూడా తీసుకున్న ఆహార పదార్థం మనకు ఇన్ టైంలో డైజెషన్ అవ్వకపోగా మనలో ఉన్నటువంటి పిండి పదార్థాలు అందులో ఉండి ఆ పిండి పదార్థాలు అనేవి పేరుకుపోయి కొలెస్ట్రాల్ అని పేరుకుపోయి అరుగుదల సమస్యను ఇబ్బంది పెట్టడం కాకుండా ఊబకాయము, డయాబెటిక్ ఇట్లా తర్వాత తర్వాత అది బీపీ కింద, థైరాయిడ్ కింద, తర్వాత క్యాన్సర్ కింద మారిపోతూ ఉన్నాయి. ఇదంతా కూడా అసమతుల్యమైనటువంటి ఆహారము మనం రోజు తీసుకుంటున్నాం. ఈ ఆహార రూపంలో ఏవైతే తీసుకుంటున్నామో అవన్నీ కూడా పీచు పదార్థం అనేది మిస్ అయిపోయి ఉంటుంది అన్నట్టు. పీచు పదార్థం అనేది ఆ గుణము అందులో లేకపోవడం వల్ల మనం తినే తిన్నట్టుగా అట్లనే పేరుకుపోతూ ఉంది. అవన్నీ కూడా బ్యాడ్ కొలెస్ట్రాల్ కింద తయారవుతున్నాయి. అవన్నీ కూడా అధిక బరువుకి, డయాబెటిక్కి దారితీస్తూ ఉన్నాయి. ఆ గ్లూకోజ్ అనేది కూడా పెరిగిపోతూ ఉంది అన్నట్టు. వీటి అన్నిటి కూడా శ్రీ కాదర్వల్లి గారు చిరుధాన్యాల మీద రీసెర్చ్ చేసి ఈ 5 రకాల చిరుధాన్యాలు, అంటే వాళ్ళు 5 రకాల చిరుధాన్యాల మీద రీసెర్చ్ చేసినారు. ఈ 5 రకాల చిరుధాన్యాలు మనకున్నటువంటి అత్యధికంగా ఇబ్బంది పడుతున్నటువంటి డయాబెటిక్, కొన్ని రకాల క్యాన్సర్లకు కూడా ఇవే మెడిసిన్స్. ఎముకలకు, నరాలకి, పిల్లలు కాని వాళ్ళకి, థైరాయిడ్కి, ఎలాంటి జబ్బులు క్యాన్సర్ వరకు ఉన్నా సరే ఈ 5 రకాలే వీటికి సమాధానం చెప్తాయి. ఈ 5 రకాల చిరుధాన్యాలు చాలా చిన్నగా ఉండి ఆవాల సైజులో కంటే చిన్నగా ఉండడం వల్ల దీన్ని చిరు ధాన్యాలు అని చెప్పేదాన్ని వాళ్ళు మనకు ఇవన్నీ కూడా 5 రకాల చిరుధాన్యాలు మన ఆరోగ్యాన్ని ఆరోగ్య సిరి పెంచుతాయి కనుక మనం ఆరోగ్యమే మహాభాగ్యం అని అయితే చెప్తున్నాము. అదేవిధంగా మనకి ఈ చిరుధాన్యాలే మనకు ఆరోగ్య సిరి పెంచుతాయి కనుక దీనికి సిరిధాన్యాలు అని చెప్పి వాళ్ళు ఒక విశేషమైన పేరును ప్రకటించడం జరిగింది. ఈ సిరిధాన్యాల ద్వారా ఇప్పుడున్నటువంటి అన్ని రకాల జబ్బులకి ఆహారంగా తీసుకుంటూనే వాటికి సమాధానంగా చెప్పొచ్చు అని చాలామంది వాడుతూ ఉన్నారు. వీటికి అన్నిటికీ జబ్బులు వచ్చి ఇబ్బంది పడి మందులు వాడి ఆ తర్వాత చిరుధాన్యాలు తీసుకోవడం కాకుండా పిల్లల్లో నుంచే, చిన్న పిల్లలు ఉన్నప్పటి నుంచే మనం చిరుధాన్యాలను గాన వాళ్ళకు ఆహార పదార్థాలకు అందిస్తున్నట్టయితే వాళ్ళకు భవిష్యత్తులో ఎలాంటి అనారోగ్య సమస్యలకు వెళ్లకుండా ఈ మెడికల్ మాఫియా చక్రంలోకి వాళ్ళు ఎంటర్ అవ్వకుండా మనం నిరోధం కాపాడిన వాళ్ళం అవుతాం. ఈ చిరుధాన్యాలతో ముఖ్య ఆహార పదార్థాలు అన్నము, బిర్యానీ లాంటివే కాకుండా సేమియా, నూడుల్స్, పాస్తా, ఈ మీరు చూస్తున్నటువంటి ఈ వర్మిసెల్లి, ఈ చిరుధాన్యాలతోనే వర్మిసెల్లి చేసినాం, ఈ చిరుధాన్యాలతోనే పాస్తా చేసినాం, చిరుధాన్యాలతోనే నూడుల్స్ చేసినాం. ఈ పాస్తా, నూడుల్స్, సేమియా ఈ పేర్లు ఏవైతే ఉన్నాయో పిల్లలకి తొందరగా వాళ్ళు ఈజీగా తినగలుగుతారు, అట్రాక్ట్ అవుతారు. పిల్లలు తిండి దగ్గరే మారం ఎక్కువ చేస్తూ ఉంటారు. ఇప్పుడైతే మనం వాళ్ళకు అనుకూలంగా మనం ఇవన్నీ చేసి పెట్టినట్టయితే చాలా సంతోషంగా ఇష్టంగా తినగలుగుతారు. ఈ 5 రకాల చిరుధాన్యాలతో మనం ఇవన్నీ కూడా సేమియా, నూడుల్స్, పాస్తా కాకుండా అటుకులు చేసినాం. అటుకుల తర్వాత మనము 5 రకాల చిరుధాన్యాలతోనే మాల్ట్ కూడా చేసినాం. 5 రకాల చిరుధాన్యాలతోనే రస్కులు, టోస్ట్ అని చెప్పి అంటారు, టోస్ట్లు కూడా ఉన్నాయి. ఇంకా ఈ చిరుధాన్యాలతోనే మనకు భోజనంలో మనం telugu వంటకాల్లో అయితే రసము, సాంబారు, చట్నీ ఇట్లా షడ్రుచులు అని చెప్తా ఉన్నట్టు. అంటే పంచభక్ష పరమాణాలు, షడ్రుచులు భోజనాలు అనేది మనం విశేషంగా ఆస్వాదిస్తూ తింటాం. ఈ మనం telugu వంటకాల్లో అంటే సంస్కృతంలో చెప్పేది ఏంటంటే పంచభక్ష పరమాణాలు, షడ్రుచులు ఇవన్నీ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మనకు ఔషధ విలువలు అనేటువంటి కూడి ఉంటాయి అన్నట్టు. అయితే మనం తినే ఆహార పదార్థాలు ఇది షడ్రుచులతో పాటు కొరికేది, నంచుకునేది, రసంలాగా లిక్విడ్ ఉండేది, నమిలేవి, నంచుకునేవి, కొరికేది, తాగేవి, ఇట్లా 5 రకాల పదార్థాల్లో మనం కొరికేది అని చెప్పినప్పుడు పాపడాలు, మనం అప్పడాలు అని చెప్పి అంటాం. ఈ అప్పడాలను కూడా మనం సిరిధాన్యాలతో చేసి మనం స్టోర్లో అందుబాటులో ఉంచడం జరిగింది. అంటే సిరిధాన్యాలతోనే మనం చిరు పదార్థాలు కూడా చేసి ఉన్నాం. మీకు మురుకులు, చెక్కలు, బూందీ, తర్వాత బిస్కెట్లు కూడా, పల్లి చిక్కీలు కూడా మనం చిరుధాన్యాలతో స్టోర్లో అందుబాటులో ఉంచడం జరిగింది. అదేవిధంగా చిరుధాన్యాలతోనే ఇడ్లీ రవ్వ, ఉప్మా రవ్వ, దోశ మిక్సు, రోటీ మిక్సు, ఇంకా millets తోనే మాల్టు, ఈ రకంగా మనం పొద్దున్న లేస్తే టోస్ట్, బ్రెడ్ టోస్ట్ దగ్గర నుంచి మనకు ముఖ్య ఆహారం అన్నం, గంజికి కూడా చేసుకోవాల్సినటువంటి అన్ని పదార్థాలు కూడా 5 రకాల చిరుధాన్యాలతో చేసినవి మన స్టోర్లో అందుబాటులో ఉంచడం జరిగింది అన్నట్టు.